పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లిలోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని అదనపు కలెక్టర్ జీవి శ్యామ్ ప్రసాద్ లాల్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ యాసంగి పంట ధాన్యం కొనుగోలు చేసేందుకు వీలుగా జిల్లాలో ప్రణాళికబద్ధంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. వ్యవసాయ మార్కెట్ యార్డులో మొదటి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించామని, జిల్లాలో వరి కోతల ఆధారంగా మరో ఏడు రోజుల్లో పూర్తిగా మూడు వందల ఐదు ధాన్యం కొనుగోలు కేంద్రాలను జిల్లా వ్యాప్తంగా ప్రారంభించడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు.
ఒకసారి జరగండి, ఇటు జరగండి కాదు, వీడియో వీడియో తీసుకుంటాం.
రబీలో మనకు ఫోర్టీన్ థౌసండ్ వచ్చింది.
పీక్ ఎంత ఉంటుంది?
నేను తీస్తే పడుతుంది.
ఏ మీ పేరయ్యా? మీ పేరు చెప్పండి. సత్యనారాయణ. ఎప్పటి నుంచి ఉన్నారే ఇక్కడ? ముప్పై ఏళ్ళు. ముప్పై ఏళ్ళ నుంచా? పిల్లలు ఏం చేస్తున్నారు? పిల్లలు మిస్ అయిన వాళ్ళు ఉన్నారా ఏమన్నా? ఉన్నారా? బస్తా తీసుకోవాలి. యాభై కదా
మేడం దగ్గరకు ఉన్నాను.
ఎవరిదే దాన్ని మీదేనా? లేదు సార్, ఇది చెత్తలో తీసుకొచ్చాను సార్. ఎక్కడుంటారు? ఏ ఊరు? ఇదేనా? పిల్లలు ఏం పిల్లలు ఏం చేస్తారు? మీ పిల్లలు ఏం చేస్తారు? ఏ క్లాస్? వయసు తక్కువ ఉంది. మరి అంత బాగానే ఉందంటే టాయిలెట్లు ఉన్నాయి, నీళ్లు ఉన్నాయి, ఎండలు తట్టుకోగలుగుతున్నారు, అంత బాగానే ఉందా మన మార్కెట్లో? నీళ్ళకి అవన్నీ పెట్టుకోవాలి, అది చెప్పాలి నేను మీకు. అంత బాగానే ఉందంటే ఎలా ఉంటుంది?
చెప్పండి, ఏం ఇష్యూ చెప్పండి.
తీసుకోండి.
వాటర్ ప్రాబ్లం ఏమి ఏమి లేదు, అంత మంచిగా చూసుకుని చెప్పగలను.
చెట్టు కూడా పోయి ఇక్కడ కూడా వాటర్ కూడా.